I commend the inter- interim budget to this august house. Jai Hind.
ఈరోజు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎలా ఉంది? ఈ బడ్జెట్‌కి సంబంధించి అనేక విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నాగేంద్ర సాయి గారు ఉన్నారు, ప్రముఖ అనలిస్ట్. ఆహ్, నమస్తే అండి సాయి గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. ఫైన్ అండి. Thank you.
ఆహ్, ఎలా ఉంది బడ్జెట్ ఎలా ఉందండి ఈరోజు?
సో ఇది ఆహ్, పూర్తిగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అండి. అంటే ఎలక్షన్స్‌కి వెళ్ళే ముందు ప్రవేశపెడుతున్న బడ్జెట్ కాబట్టి, సో బిగ్ బ్యాంగ్ రిఫార్మ్స్ అనేవి ఇందులో ఉండవు అని ముందు నుంచే మనకు తెలుసు. సాధారణంగానే ఈ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్‌లో, ఇంటరిమ్ బడ్జెట్‌లో ఆహ్, మేజర్ సంస్కరణలు గాని, లేకుంటే భారీ కేటాయింపులు గాని చేయరు. అంటే గతంలో అలా చేసిన సందర్భాలు, దాఖలాలు కూడా లేవు. సో ఈసారి కూడా నిన్న మోడీ గారు ఆహ్, చేసిన ప్రకటన గాని, లేకుంటే నిర్మలా సీతారామన్ గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్న దాన్ని బట్టి చూస్తే, సో ఏదైతే అమృత్ కాల్ అని ఆహ్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్లాన్ పెట్టుకుందో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటే twenty thou two thousand forty seven నాటికి ఒక విజన్ పెట్టుకుందో, ఆ విజన్‌లో భాగంగా ఇది ఒక గ్రోత్ పాత్ లాగా మాత్రం కంటిన్యూ అవుతుంది. సో మేజర్‌గా ఈ ఒక్క బడ్జెట్ సెపరేట్‌గా బ్లాక్‌లా ఉండదు అని చెప్పి వాళ్ళు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. అందులో భాగంగానే మోడీ టూ పాయింట్ ఓ అంటున్నాం. ఇప్పుడు ఆయన సెకండ్ టర్మ్ వచ్చిన తర్వాత.
యెస్.
మోడీ త్రీ పాయింట్ ఓకి ఇది ఒక కొనసాగింపు బడ్జెట్‌లా మాత్రం ఉంది.
అయితే ప్రధానంగా కేటాయింపుల విషయానికి వచ్చేసరికి ఆహ్, ఎలా సార్ ఎలా చూస్తారు? అంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేటాయింపుల పరంపర ఉంటుందా? సహజంగా మీరు చూసినట్టయితే వ్యవసాయ రంగానికి కొంచెం తక్కువ కేటాయింపులున్నాయి. ఆహ్, అదేవిధంగా ఈ కేటాయింపుల వ్యవహారం విషయంలో ఏ విధంగా కేంద్రం అనేది జాగ్రత్తలు తీసుకుంటుంది? ఎలా అనిపిస్తుంది మీకు కేటాయింపుల విషయం?
సో ఈ బడ్జెట్ అంటే ఇప్పుడు ఈ interim budget ఏదైతే మధ్యంతర బడ్జెట్ ఏ ఓట్ ఆన్ అకౌంట్ ఉందో, ఇది ఒక నాలుగు పిల్లర్స్ మీద స- ఎక్కువ ఫోకస్ చేశారు. ఒకటి యూత్, నెక్స్ట్ ఫార్మర్స్, అన్ఎంప్లాయిడ్ వీళ్ళ మీద ఫోకస్ ఎక్కువగా పెట్టి ప్రభుత్వం దృష్టి సారించింది. సో అగ్రికల్చర్ మీద కూడా ఫోకస్ అయితే ఉంది. కాకపోతే మేజర్గా ఈ బడ్జెట్లో మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, హెల్త్ కేర్ గురించి అండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి దాదాపు పదకొండు పాయింట్ ఒక లక్షల కోట్ల కేటాయింపులు చేశారు. అంటే గతంలో పది లక్షల కోట్లు ఉండేది క్యాపెక్స్, అది ఇప్పుడు పదకొండు పాయింట్ ఒక శాతం పెంచి పదకొండు లక్షల ఒక్క కోట్లకు పెంచారు. మేజర్గా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఎంతగా పెంచుకుంటే, అంటే బీజేపీ ప్రభుత్వం ముందు నుంచి అధికారంలోకి వచ్చిన వచ్చిన ప్రతిసారి పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు వాళ్ళ ప్రధానమైన లక్ష్యం.
యెస్.
ఎందుకంటే ఆ నెట్వర్క్ పెంచితే పరోక్షంగా వ్యాపారాలు పెరుగుతాయి, ఎకానమీ పెరుగుతుంది అనేది వీళ్ళ మేజర్ ఆలోచన. సో అందుకు తగ్గట్టే ఈసారి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఎత్తున కేటాయింపులు చేశారు. ఎయిర్పోర్ట్లు మరింతగా నిర్మాణం చేయాలని, ఒక మూడు రైల్వే కారిడార్స్ పెద్ద ఎత్తున పెట్టాలని, ఆ రైల్వే కారిడార్స్ కేవలం ఒక కారిడార్లా కాకుండా వాటిని సిమెంట్ పరిశ్రమలకి, మైనింగ్ పరిశ్రమలకి అండ్ ఏవైతే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు ఇప్పుడు కార్లు కానీ పెద్ద పెద్ద బస్సులు కానీ అలా అలాంటి వాటికి ఒక కనెక్టింగ్ చేసే కారిడార్ లాంటిది ఒక మూడు అతిపెద్ద కారిడార్లను ప్లాన్ చేశారు. అండ్ ఇంకొకటి పోర్ట్లు బాగా నిర్మాణం చేయాలని, ఇప్పుడు ఏదైతే మనం యూరోప్తో డైరెక్ట్గా ఇక్కడి నుంచి వీలైతే యూరోప్కి ఒక లింక్ పెట్టుకునే విధంగా ఒక లాజిస్టిక్ హబ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఒక ప్లాన్ ఉంది. సో అందులో భాగంగా పోర్ట్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టారు. అండ్ రీసెంట్గా ప్రధాని మాల్ లక్షద్వీప్ వెళ్ళొచ్చిన తర్వాత, అంటే మాల్దీవ్స్తో మనం కొద్దిగా ఆ ఇష్యూస్ ఫేస్ చేసాము. ఇప్పుడు ఆ లక్షద్వీప్ మీద టూరిజం ఫోకస్గా పెంచుతూ వీలుంటే లక్షద్వీప్కి మరింత అధిక నిధులు కేటాయిస్తామని చెప్పి కూడా చాలా స్పష్టమైన ప్రకటన ఇందులో చేశారండి.
అంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సంబంధించి ఆ కేటాయింపులు కానీ, కేంద్ర ప్రభుత్వం వెళ్తున్న విధానం ఆర్థిక పరంగా దగ్గరగా అనిపిస్తుందా, లేదంటే కేవలం ఇది ఏదో ప్రకటన వరకే అనిపిస్తుందా చూస్తుంటే, ఆర్థిక పరిస్థితి చూస్తుంటే?
So two thousand forty seven అన్న విజన్ మనకు ఉంది. ఇప్పుడు వరల్డ్లో మనం చాలా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా ఇండియా ఉంది. అంటే ఇతర ఏషియన్ మార్కెట్స్లో చూసుకున్నప్పుడు ఇప్పుడు వరల్డ్స్లో టాప్ ఫోర్త్ ఎకానమీ మనది మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా. సో ఫస్ట్ యుఎస్ ఉంది, తర్వాత చైనా, మూడవది జపాన్ అండ్ ఫోర్త్ మన కంట్రీ. తాజాగా మనం కొన్ని రోజుల క్రితమే హాంకాంగ్ని క్రాస్ చేసి పైకి వచ్చాం. ఇప్పుడు నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీని క్రాస్ చేసి మనం ముందుకెళ్తున్నాం. మన ప్రభుత్వం ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా భారత్ అవతరించాలను అవతరించాలన్న ఉద్దేశంతో లక్ష్యాలు పెట్టుకుంది. అందుకు తగ్గట్టుగానే ఒక రోడ్ మ్యాప్ తగ్గట్టుగానే గవర్నమెంట్ వెళ్తుంది. అంటే ఇంకొక ప్రధానమైన విషయం, సో మనం ఒక తెలుగులో ఒక సామెత ఉంది, వర్షం పడిందంటే భూమి తడవాలి అని. ఏదైతే గవర్నమెంట్ అనుకుంటుందో అది గ్రౌండ్లో రియాలిటీ కనిపిస్తుంది. జిఎస్టీ లక్ష ఎనభై వేల కోట్లు, లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల జిఎస్టీ జనవరి నెల వసూళ్లు చూసినా కూడా ఒక లక్ష డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల జిఎస్టీ వసూళ్లు మనకు వచ్చి పడుతున్నాయి గవర్నమెంట్కి. సో ప్రతి నెల లక్షన్నర లక్ష డెబ్బై వేల కోట్ల డబ్బులు వస్తుందంటే ప్రభుత్వం దగ్గర ఖజానా దగ్గర భారీ ఎత్తున డబ్బులు ఉంది. అండ్ ఇన్కమ్ ట్యాక్స్లో కూడా, అంటే ఈ పాయింట్ కొనసాగింపుగా చెప్పేది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్లో కూడా ఇప్పుడు ఎలాంటి మేజర్ చేంజెస్ అయితే తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదంటే last time old regime new regime అని కొత్త ఒక సమూలమైన మార్పులు తీసుకుని వచ్చి ప్రభుత్వం కొత్త పన్ను విధానం పాత పన్ను విధానం తీసుకొచ్చింది. సో కొత్త పన్నుల విధానంలోకి సాధ్యమైనంత ఎక్కువ మందిని ఆ పరిధిలోకి తీసుకురావాలి. సో దేశంలో ఇప్పటికి కూడా ఒక నాలుగైదు కోట్లకు మించి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవాళ్ళు కానీ ట్యాక్స్ కట్టేవాళ్ళు కట్టేవాళ్ళు కానీ లేరు. అదే మనకు నూట నలభై కోట్లు ఎంతమంది జనాభా ఉన్నా ట్యాక్స్ కట్టే వాళ్ళ పరిధి చాలా తక్కువగా ఉంది. ఈ పరిధిని మరింతగా పెంచుకోవాలని, సాధ్యమైనంతగా ఎక్కువ మందిని ఇన్కమ్ ట్యాక్స్ బ్రాకెట్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి సాధ్యమైనంతగా ఎక్కువ పన్నులు పిండుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. జిఎస్టీని మరింతగా మరింత పరిధి పెంచుకుంటూ ప్రతిదానికి మనం పెట్టే ప్రతి రూపాయికి కనీసం ప్రభుత్వానికి రూపాయి రూపాయిన్నర వెళ్ళే విధంగా ప్రభుత్వం ప్లాన్ అయితే ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదండి.
అయితే ఎన్నికల ముందు రాబోతున్న బడ్జెట్ వచ్చిన budget ఇది జస్ట్ ఒక ఫ్యూ మంత్స్ డిఫరెన్స్లో ఉంది ఎన్నికలు.
budget
అయితే ఈ నేపథ్యంలో సహజంగా ప్రభుత్వాలన్నీ కూడా ఓటర్ని ఓటు బ్యాంక్ టార్గెట్గా బడ్జెట్ అనేది ప్లాన్ చేస్తాయి, ప్రకటిస్తాయి.
అవును ఉంటుంది. అవును.
ఇది ఎలా అనిపిస్తుంది మీకు? ఓటర్లను టార్గెట్గా బడ్జెట్ అనిపిస్తుందా మీకు చూస్తుంటే ఎలా ఉంది?
ఇది అంటే మోడీ గత కొద్ది రోజు ముందు నుంచి చెప్తుంది ఏంటంటే సంస్కరణలకు పెద్దపీట వేస్తాం. సో ఫ్రీ బీస్ అనేది ఉండవు. ఫ్రీ బీస్ దిశగా మనం వెళ్తే కనుక ఎకానమీ ఇబ్బందులు పడుతుందన్న ఉద్దేశాన్ని గత కొద్ది రోజుల నుంచి ఆయన పదే పదే ఈ ఈ మాటలు చెప్తూ చెప్తూ జనాల్ని ఒక రకంగా మైండ్ సెట్ మెంటల్గా ప్రిపేర్ చేసి పెట్టారు. సో అందువల్ల దీనికి తోడు ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి భారీ ఎత్తున సంస్కరణలు కానీ లేదంటే ఆహ్, రాయితీలు గాని, ప్రోత్సాహకాలు గాని ఇచ్చినట్టయితే తీవ్ర విమర్శలు ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో, అలాంటి స్కోప్ కూడా వీళ్ళకుండదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రోత్ పాత్ వైపు ఆహ్, వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే మనం మనం అనుకున్న లక్ష్యం ఆహ్, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదగాలి చైనా తర్వాత అంటే, ఆహ్, ఇప్పుడు జపాన్‌ని క్రాస్ చేయాలంటే సాధ్యమైనంతగా ఫ్రీబీస్‌ని బాగా తగ్గించాలి.
తగ్గించాలి.
సంస్కరణలు బాగా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో, అందువల్ల సంస్కరణల వైపు ఎక్కువగా ఉంది. పాపులిస్ట్ మెజర్స్ అనేది ఈ బడ్జెట్‌లో పెద్దగా అయితే మనకేం కనిపించలేదు. అందువల్ల ఇదొక జనరంజకమైన బడ్జెట్ అని, లేదంటే జనాల్ని బాగా ఆకట్టుకునే బడ్జెట్ అని అయితే మాత్రం పూర్తిగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పలేం.
నాదొక ప్రశ్న అండి. మీరన్నట్టుగా ఉచితాలనేది తగ్గిస్తూ పోతే కొంతవరకు రాష్ట్రం ఆర్థికంగా, దేశం ఆర్థికంగా ముందుకెళ్తుందనేది కేంద్రం దృష్టిలో ఉంది. కానీ మీరు రాష్ట్రాల విషయానికొచ్చేస్తే పూర్తిగా దానికి విభిన్నంగా కనిపిస్తుంది.
అవును.
రాష్ట్రాలు ఉచితంగా పెంచుతున్నాయి. ఏపీ చూడండి, తెలంగాణలో కూడా ఉచిత బస్సు గాని ఇదంతా కూడా ఆర్థికంగా భారమే.
అవును.
అంటే రాష్ట్రాలు ఉచితాలు పెంచుతూ పోతే కేంద్రం ఇలా ఉంటే అది ఎలా ఆర్థికంగా సాధ్యం అవుతుందనేది ఒక గందరగోళమైన అంశం. మీరేమంటారు?
సో, అందువల్లే ఆహ్, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఆహ్, ఈ fiscal responsibility budget management F R B M లిమిట్స్‌ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ, ఎప్పటికప్పుడు గవర్నమెంట్ బాండ్స్‌ని ఆహ్, రాష్ట్ర ప్రభుత్వాల బాండ్స్‌ని జారీ చేస్తూ, ఎంతగా వీలైతే అంతగా వీల్ అంతగా అప్పులు తె తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. సో, ఇలా అప్పుల కుప్పలై రాష్ట్ర ప్రభుత్వాలు.
ఏవి రాష్ట్ర ప్రభుత్వాలు. యెస్.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వాలు ఒక లిమిట్ పెడితే ఆ లిమిట్ లోపు వీళ్ళు లోన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో, ఇక నేనంటే పాలిటిక్స్ జోలికి నేను పెద్దగా వెళ్ళదలుచుకోవట్లేదు గానీ, ఏపీ స్టేట్ గురించి కానీ, తెలంగాణ గురించి కానీ, బట్ ఏదైతే ఈ ఉచితాలనేది ఖచ్చితంగా అనుచితమైన పరిస్థితి. అంటే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తుంటే సరే లబ్ధి పొ- అవసరం ఉన్న వాళ్ళకి కొద్దో గొప్ప చేయూతనివ్వడం, సాయం చేయడం ఆహ్, అవసరమే. అలా అని కాకుండా అవసరం లేని వాళ్ళకి కూడా మనం ఇలాంటి స్కీమ్స్ గనక ఇచ్చుకుంటూ వెళ్తే ఓవరాల్‌గా ఇవన్నీ కలిపి మళ్ళీ at the end of the day Indian economy మీద ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి.
యెస్. అది దే దేశ ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం చూపిస్తుంది అల్టిమేట్‌గా.
లోన్స్ భారీగా తీసుకోవడం. ఇప్పుడు ఆ! ఒక తెలుగు రా- మన ప- పక్క రాష్ట్రం తీసుకుంటే వాళ్ళు లిక్కర్ బాండ్స్ జారీ చేశారు.
హ్మ్.
అంటే లిక్కర్ ఆహ్, వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని బాండ్స్‌ని ఇష్యూ చేశారు. అండ్ ఇంకొన్ని బాండ్స్, ఇన్ఫ్రా బాండ్స్ లాంటివి ఇష్యూ చేసుకుంటూ వచ్చారు. సో, రేపు పొద్దున ఆ రాష్ట్ర పరపతి తగ్గిపోయినా, రావాల్సిన అనుకున్న ఆదాయం తగ్గిపోయినా ఆ బాండ్స్ విలువ పడిపోతుంది. పరోక్షంగా రాష్ట్ర ప్రభుత్వ ఇమేజ్ దెబ్బతింటుంది. రాష్ట్ర ప్రభుత్వ ఇమేజ్ దెబ్బతింటే ఓవరాల్‌గా ఇండియన్ ఇంపాక్ట్, ఇండియా మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి సమ్‌హౌ ఇలాంటి పద్ధతిని అయితే పూర్తిగా మనం ఆహ్, మానుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఇలాంటి ఫ్రీ బీస్ అనేది ఎంత తక్కువ ఉంటే ఓవరాల్‌గా అంటే మనం ఎకానమీ చాలా స్ట్రాంగ్‌గా గ్రో అవుతుందండి. ఇప్పుడు మనం అంటే గతంలో ఎప్పుడు లేని పరిస్థితిలో ఉన్నాం.
అంటే నా నా ప్రశ్న ఏంటంటే సాయి గారు, ఇప్పుడు కేంద్ర ఆలోచన విధానం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వైపు ఉంది.
అవును.
ఆహ్, అంటే ప్రపంచంలోనే ఒక బలమైన ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలని. కానీ రాష్ట్రాల్లో చూస్తే మాత్రం దానికి వి విభిన్నంగా, విరుద్ధంగా కనిపిస్తుంది అంతా కూడా.
అవును. విన్నాం. అవును. అవును.
ఈ రెండు ఎక్కడ సమతుల్యం చేయొచ్చా? అవుతదా? గ్యాప్ కనిపిస్తుంది కదా! ఇప్పుడు రాష్ట్రాలు నష్టపోతే ఆ భారం వచ్చి కేంద్రం మీద పడుతుంది అల్టిమేట్‌గా.
అవును.
అది వ ఎలా చూస్తాం దీన్ని మనం?
సో, అంటే ఇ- ఇది ఒక విభిన్నమైన పరిస్థితి అండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొద్దో గొప్ప ఫండ్స్ వీళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు. బట్ మెజారిటీ ఇప్పుడున్న గవర్నమెంట్స్ అన్నీ కూడా అప్పులు చేసి మాత్రమే సంక్షేమం వైపు దృష్టి పెడుతుంది. ఇప్పుడు రూపాయి రాక రూపాయి పోక అని మనం చూస్తుంటాం. ఒక రూపాయి మనకి ఏ మార్గం నుంచి రూపాయి వస్తుంది, మనం దానికి ప్రొడక్టివ్ యూటిలైజేషన్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఆ ప్రొడక్టివ్గా లేకుండా జనాలకు ఊరు ఊరికే కూర్చోబెట్టి మేపడం వల్ల అది ప్రొడక్టివ్ అయిన పరిస్థితి రాదు. సో అలా ప్రొడక్టివ్ కాకుంటే ఇది ఐదేళ్ళు అయిపోయింది, ఇంకొక ఐదేళ్ళు ఉంటుంది. సో రేపు పొద్దున మరీ దిగజారిపోయిన రాష్ట్రాల జాబితాలోకి మనం చేరిపోతాం. అంటే ఇప్పటివరకు కొద్దిగా దక్షిణాది రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రాలకి ఒక ఉన్నతమైన స్థానం అయితే ఉంది. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ గ్రోత్ కానీ, in terms of employment creation కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ జీడిపిలో అంటే ఓవరాల్గా కంట్రీలో మన జీడిపి వాటా ఇంతవరకు ఒక బెటర్ ప్లేస్లో ఉన్నాం. సో ఇది ఇలాంటి పరిస్థితి కనుక మనకు కొనసాగుతూ ఆ ప్రొడక్టివిటీ కనుక లేకపోతే, అంటే మనకు వస్తున్న డబ్బులు ఆ ట్యాక్సెస్ యూటిలైజేషన్ సరిగా లేకపోతే రేపు పొద్దున ఇంపాక్ట్ ఖచ్చితంగా ఓవరాల్ ఎకానమీ మీద, ఓవరాల్ ఇండియా మీద కూడా ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు.
ఓవరాల్‌గా ఈ ఎన్‌డీఏ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం చూసినప్పుడు, ఈ ఫైనల్‌గా ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్ విధానం చూసినప్పుడు మీకు ఆ వ్యూస్ ఏమనిపిస్తుంది? ఏ దిశగా దేశం వెళ్తుందని మీకు అనిపిస్తుంది?
సో ఇప్పుడున్న వరకు అయితే వీళ్ళు కూడా అప్పులు చేస్తూనే ఉన్నారు, ఈ గవర్నమెంట్ కూడా అప్పులు చేస్తూనే ఉంది. కాకపోతే ఈ ఫిస్కల్ డెఫిసిట్ టార్గెట్స్ని కొద్దిగా తగ్గించుకున్నారు గతంతో పోలిస్తే. అంటే ఈసారి కొద్దిగా అప్పులు తక్కువగా చేసేట్టు కనిపిస్తుంది. అండ్ మెయిన్గా ఈ ప్రభుత్వం దృష్టి పెడుతుంది ఆస్తుల అమ్మకం గురించి. అంటే ప్రభుత్వ రంగ ఆస్తులు ఏవైతే ఉన్నాయో కోర్ అంటే డిఫెన్స్ కానీ కొన్ని వాటికి మాత్రమే పరిమితం చేసుకుని మిగిలిన అన్నిట్లో కూడా ప్రభుత్వాలకే ఉన్న ఆస్తుల్ని, ప్రభుత్వ కంపెనీలు అన్నింటినీ కూడా డిజిన్వెస్ట్మెంట్ చేసేసి సో దాని నుంచి డబ్బులు దండుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. అంటే ప్రభుత్వానికి ఏదో రూపంలో డబ్బులు రావాలి కాబట్టి సో ఆ రకంగా వీళ్ళు చేస్తున్నారు. మేజర్గా ఈసారి ఇంకొక మేజర్ ప్రకటన ఏంటంటే రెండు కోట్ల ఇళ్ళు ఇవ్వాలి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి రెండు కోట్ల ఇళ్ళు ఇవ్వాలి, ఇల్లు కట్టించి ఇవ్వాలన్న ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉంది. అయితే ఇంకా దానికి సంబంధించిన మొడాలిటీస్ రావాల్సిన అవసరం ఉంది. దీనికి తోడు మనం ఇండియాలో ఏంటంటే ఇంధనం విషయంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం క్రూడ్ ఆయిల్ అంతా కూడా ఇంపోర్ట్ చేసుకుని ఉంటాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా మనం దాని మీద ఆధారపడి ఉన్నాం. ఇప్పటివరకు ఈ కొత్త యోజన ఒకటి తీసుకొని వచ్చి మన ఇళ్ల మీద రూఫ్ టాప్ సోలార్ ఒకటి ఏర్పాటు చేసి వాటి నుంచి పెద్ద ఎత్తున కరెంట్ జనరేట్ చేయాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. దీనివల్ల ప్రతి ఒక్క ఇంటికి ఒక అట్లీస్ట్ ఇనిషియల్ టార్గెట్లో ఒక కోటి మంది ఇళ్లకి మూడు వందల యూనిట్లు ఉచితంగా పవర్ ఇవ్వాలని చెప్పి ఈరోజు బడ్జెట్లో ప్రకటన వచ్చింది. దీనికి తోడు ఒక్కొక్క ఇంటికి పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయల మేర ఆదా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ రూఫ్ టాప్ సోలార్ పెట్టుకోవడం వల్ల ప్రతి ఇంట్లో ఉన్న ఒక మనిషిని ఒక ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఆలోచనలో ఉన్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దీనికి తోడు ఆర్ఐసికి మధ్య రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ కంపెనీకి లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ కూడా ఇచ్చింది. మన ఇళ్ల మీద అంతా కూడా రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు చేసుకోవడానికి మూడు కిలో వాట్ల ఉన్న దానికి పద్దెనిమిది వేల రూపాయల దాకా రాయితీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. మేబీ ఆ రాయితీలు మరింతగా పెంచినట్టయితే ఇక ప్రతి ఇంట్లో కూడా ఒక రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. పరోక్షంగా దీనివల్ల ఈ రిసోర్సెస్ అంటే ఏదైతే మనం ఇంపోర్ట్ చేసుకునే క్రూడ్ ఆయిల్ వాటిని తగ్గించుకొని వీటి మీద మనం మన మన కాళ్ళ మీద మనం నిలబడే స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది.
ఇంకొక ఫైనల్‌గా ఒక విషయం నాగేంద్ర సాయి గారు.
ఈ బడ్జెట్ వల్ల, తాజాగా ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ వల్ల సామాన్యులపై ఏదైనా భారం ఉంటుందా? ఏదైనా ధరల పెరుగుదల మీద ఇంపాక్ట్ ఉంటుందా? లేదంటే అలాంటి ప్రభావం ఏమి ఉండదా? ఏ ధరలు పెరిగే అవకాశం ఉంటుంది? ఆహ్, ఏ టాక్సెస్ గాని, జీఎస్టీ గాని ఏ మార్పులు ఎలా ఉండే అవకాశం ఉంటుంది మెయిన్?
సో, ఈరోజు టాక్సెస్ విషయంలో ఎలాంటి ప్రకటన లేదండి. So, neither direct taxes nor indirect taxes. ఏ డైరెక్ట్ టాక్సెస్‌లో ఆ టాక్సెస్ పాయింట్‌ని గవర్నమెంట్ అసలు టచ్ చేయలేదు. సాధారణంగా ఇలాంటి ఓట్ ఆన్ అకౌంట్స్‌లో టచ్ చేయరు. ఎప్పుడో ఒక్క సందర్భంలో మాత్రమే అలాంటివి చూసాము. సో, ఇప్పుడు డైరెక్ట్‌గా అంటే ఈ బడ్జెట్ వల్ల ఇమ్మీడియేట్‌గా ఏదైనా ఇంపాక్ట్ పడే అవకాశం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇది ఓట్ ఆన్ అకౌంట్. మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత ఆ పరిమిత కాలానికి, అంటే వాళ్ళకి ఆరు నుంచి ఆరు నెలల కాలానికి, ఎనిమిది నెలల కాలానికి మళ్ళీ వాళ్ళ విజన్ ఏంటి, ఆ రోడ్ మ్యాప్ ఏంటి అనే దాని మీద ఆ బడ్జెట్ ఆహ్, ఉంటుంది కాబట్టి ఇది జస్ట్ వాళ్ళ ఆహ్, ఎ ఎలక్షన్స్‌కెళ్ళే ముందు, ఓట్‌కెళ్ళే ముందు ఇప్పటివరకు ఉన్న అకౌంట్ ఏంటి, ఆ మూడు నెలల కాలానికి, నాలుగు నెలల కాలానికి చేసే అకౌంట్ మాత్రమే పద్దు కాబట్టి సో, బిగ్ బ్యాంగ్ రిఫార్మ్స్ ఏమీ లేవు. దీనివల్ల సామాన్యుడి మీద గాని, కార్పొరేట్స్ మీద గాని డైరెక్ట్‌గా ఎలాంటి ఇంపాక్ట్ అయితే లేదండి.
Thank you so much అండి నాగేంద్ర సాయి గారు. మొత్తానికైతే ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్యుడిపై ఎలాంటి ప్రభావం చూపదు. అయితే ఆహ్, కేవలం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి ఆహ్, ఏదైతే ముందు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దృష్టిలో పెట్టుకుని కేంద్రం ముందుకు వెళ్తుందో ఆ దిశగానే ఈ బడ్జెట్ ఉంది. ఆహ్, రాబోయే ప్రభుత్వాలనేవి ఆ తర్వాత పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెడతాయి కాబట్టి ఈ విషయంలో పెద్దగా మార్పులు ఉండవంటున్నారు ఆహ్, బిజినెస్ అనలిస్ట్ నాగేంద్ర సాయి గారు. శేష ABP Desam, Hyderabad.